చూడండి, మనం గమనిస్తే ప్రియమైన వాళ్ళరా, కుమ్మరింపు ఎప్పుడు కలగకుండా ఉండడానికి గల కారణాల్లో ఒక ఏడు చెప్పి నేను ముగించేస్తాను. కుమ్మరింపు ఎందుకు రావడం లేదు అనే దానికి దైవజనులు తెలియజేస్తూ ఒక ఏడు చెప్పారు. ఏంటంటే, అసలు ఆలోచనే లేని వారికి, అనగా పరిశుద్ధాత్మ గురించిన అసలు ఆలోచనే లేదు, ఇంకా కుమ్మరింపు దేనికి వచ్చిద్దా?
రాదు.
అసలు ఆలోచన లేదు, అసలు నాకు కుమ్మరింపు, పరిశుద్ధాత్మ తండ్రి కుమ్మరింపు నాకు కావాలని ఆలోచనే లేదు. ఆలోచన లేకపోతే కుమ్మరింపు అనేది రాదు. అదొక కారణం చెప్పారు దైవజనులు. నీకు అసలు పరిశుద్ధాత్మ కుమ్మరింపును గురించి అసలు ఆలోచనే లేకపోతే, అసలు నీకు అన్నం తినాలనేటటువంటి ఆలోచనే లేకపోతే నీకు అన్నం ఎందుకు? ఏమ్మా, అంతేనా కాదా? ఆకలి వేసిందనుకో అన్నం తినాలనిపిస్తుంది, అన్నం తింటే ఆకలి తీరుద్ది. అసలు నీకు అన్నం తినాలనే ఆలోచనే లేదు, నీకు అన్నం ఎందుకు? అట్లానే ఇది కూడా. రెండవదిగా చూస్తే, కుమ్మరింపు అపోస్తలులకు గాని మనకు కాదు అని అనుకునే వారికి కుమ్మరింపు రాదు. అపోస్తలులు అంటే యేసు ప్రభువుని వెంబడించినటువంటి శిష్యులు ఉన్నారు కదా, ఈ కుమ్మరింపు మనకు కాదబ్బాయి, ఈ కుమ్మరింపు యేసు ప్రభువుని వెంబడించినటువంటి శిష్యులు ఉన్నారే, అది వాళ్ళకి, మనకు కాదది అని అనుకుంటారే, వాళ్ళకి అసలు రాదు అన్నారు. అటు అనుకునేవాడికి ఆ కుమ్మరింపే రాదు. మూడవదిగా చూస్తే, పరిశుద్ధాత్మ కుమ్మరింపు వస్తే అందరికీ బోధ చేయాలంట అని అనుకునే వారికి రాదు. బో ఇదిగో పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చిందనుకో, బోధ చేయాలంట, నీకు నువ్వు చేస్తావా? నువ్వు బోధ చేస్తావా? చేసావులే, బో చేసావు లేకు, బోధ చేయాలంట. అవునా, బోధ చేయాలా, మనకు వద్దులే అనుకునే ఆ బ్యాచ్కి కుమ్మరింపు రాదు అని చెప్పేసి. ఏ రానండి, వస్తే దేవుడి శక్తిని ఇస్తే చేస్తానండి అనుకునే వాళ్ళకి వచ్చింది. నాలుగవ చూస్తే, తీరా పరిశుద్ధాత్మ కుమ్మరింపు వస్తే ఒకరిని తిట్టకూడదంట, కొట్టకూడదంట, కత్తంత సారాయి దుకాణానికి వెళ్ళి కత్తంత తెచ్చుకోవడానికి ఇల్లు లేదంట, మనకెందుకు లేనిపోయింది. కాబట్టి అయ్యగారు అదే రాశారు, ఆ తిట్టకూడదంట, కొట్టకూడదంట, సారా దుకాణమునకు వెళ్ళకూడదంట అని అనుకునే వారికి ఆత్మ కుమ్మరింపు రాదు.
కాబట్టి ప్రియమైన వాళ్ళు, అంటే మన బలహీనతలు ఏవో ఉన్నాయో మనలో ఆత్మ కుమ్మరింపు వస్తే మనము ఒకళ్ళని తిట్టకూడదు, ఒకళ్ళని కొట్టకూడదు, ఏదన్నా సిగరెట్ పెట్టుకో, చుట్టకో, వాటికో వీటికో మనం పోవాలా, అది మన వల్ల కాదు, ఎందుకు వదిలేసేయి అనుకునే వాడికి పరిశుద్ధాత్మ కుమ్మరింపు వచ్చిందా రాదా? మీ అందరికీ మరణాత. గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తగులుకున్నట్టు మేము తిట్టకుండా కొట్టకుండా ఉండలేమయ్యా అనుకుంటున్నారా? అనుకుంటే రాదు, మీ ఇష్టం. ఐదవది చూస్తే ఒక పాదిరి గారు వచ్చి ఒకరికి పరిశుద్ధాత్మ కుమ్మరింపు గురించి చెబితే వారికి వచ్చింది. అయితే వారు ఏదో లోపంలో పడిపోతే కుమ్మరింపు పోతుంది. అటు పోగొట్టుకున్న ఇతరులను చూసి ఆ కొంతమంది అంటారంట, ఒక పాదిరి గారు వచ్చారు, ప్రార్థన చేశాడు, చేస్తే ఆ అక్కకి ఆ పరిశుద్ధాత్మ కుమ్మరింపు వచ్చింది. వస్తే పాపం ఏదో ఒక పాపమో లోపమో చేయటాన్ని బట్టి ఆ పరిశుద్ధాత్మ కుమ్మరింపు పోయింది. ఇప్పుడు పోతే ఈ పక్కన ఉన్న ఉంది, ఎందుకైనా నువ్వు పరిశుద్ధాత్మను మామూలుగా కుమ్మరింపు కుమ్మరింపు అని తెచ్చుకున్నావు, పోగొట్టుకోవడానికైనా తెచ్చుకుంది అని అంటాదే ఆ అన్న కుమ్మరింపు రాదన్నారు అయ్యగారు. అర్థమవుతుందన్నమాట. ఒక పాదిరి గారు వచ్చి ఒక అక్కకి అమ్మ నీకు కుమ్మరింపు అని చెప్పి ప్రార్థన చేసి పరిశుద్ధాత్మ కుమ్మరింపు జరిగేటట్టు ప్రార్థన చేశాడు. ఆమె పాపం ఏదో తన యొక్క బాధను బట్టి, శోధనను బట్టి, ఏదో చిన్న లోపాన్ని బట్టి, పాపాన్ని బట్టి తప్పిపోయింది, ఆత్మ కుమ్మరింపు పోగొట్టుకుంది. ఈ పక్కన ఉన్న ఆమె వచ్చి, ఏమే ఎందుకో ఎందుకైనా నువ్వు ఆత్మ కుమ్మరింపు తెచ్చుకుంది, పోగొట్టుకోవటానికైనా తెచ్చుకుంది, పోగొట్టుకున్నావుగా, ఎందుకైనా తెచ్చుకుంది నువ్వు అని అన్నదనుకో, ఆ అన్నామకి ఆత్మ కుమ్మరింపు రాదు అన్నారు అయ్యారు. సరే, ఆ రోజు చూద్దాం, సమయం అయిపోతుంది కనుక. అయితే ఇంకో మాట ఏమన్నారంటే, ఆ అమ్మకు కుమ్మరింపు పోయినది, పడిపోయారు అన్నట్టు విసుగుకొని ఒక ఆమె ప్రయత్నించినది, ఆ విసుగుదల వల్ల ఆమెకు కుమ్మరింపు రాలేదంట. ఏమండి, ఆ అమ్మకి ఆ కుమ్మరింపు వచ్చినది పోయింది కాబట్టి వాళ్ళు పడిపోయారు అన్నట్టు ఏం విసుక్కొని, ఇంత అసలు చేతగాని అసలు ఇంత చేతగాని దద్దమ్మలాగా ఉన్నారు, నేను చూడండి అసలు మామూలుగా మా పరిశుద్ధాత్మ నేను తెచ్చుకుంటానని చెప్పి ఆమె మీద ఏం విసుక్కుందంట. దేనికి? కుమ్మరింపు కోసం.
దద్దమ్మ ఏంటి ఎంత దద్దమ్మలు ఉన్నారని చెప్పి ఏమో పోయి కూర్చొని పరిశుద్ధాత్మ రా రా దిగు దిగు అంటే దిగిద్దా? దిగదు అన్నారు. అంటే విసుగుదల వాళ్ళ మీద విసుక్కుంటే నీకేటం చూస్తుంది? రాదు, అక్కడ కూడా కలగదు అన్నారు. ఏడవది చూస్తే యేసునామంలో బాప్తిస్మం పొందాము గనక అప్పుడే కుమ్మరింపు పొందాము, మాకిక అసలు అక్కర్లేదు. ఏది మళ్ళీ బా మళ్ళీ పరిశుద్ధాత్మ మళ్ళీ కుమ్మరింపు ఏంది అసలు? ఆ రోజు మనం చర్చిలో బాప్తిసం తీసుకున్నాడు, పాస్టర్ గారు ముంచాడా, లేపాడా, మళ్ళీ ముంచాడా, మళ్ళీ లేపాడా, మూడు సార్లు ముంచాడా, అప్పుడే వచ్చింది కదా మనకి ఆత్మ కుమ్మరింపు. మళ్ళీ ఇప్పుడే కొత్తగా కుమ్మరింపు? ఏమో ఇవన్నీ మనకు అవసరం లేదు, మనకు అదే ఇక అని ఒక ఆమె అంట నవ్వుకునేదంట. ఆ నవ్వుకునే ఆమె కూడా ఆత్మ కుమ్మరింపు రాలేదన్నారు. అర్థమవుతుందన్నమాట. ఇటువంటి వారు ఎక్కడా ఉన్నారు. ఆ మరికొందరు మేము ఇదివరకు పొందాములే, మరలా పొందేది ఏంటి, మేము ఎప్పుడో పొందాం. ఇదిగో నేను ఎప్పుడు బాప్తిసం తీసుకుని తెలుసా, నువ్వు ఎప్పుడు తీసుకున్నావు? రెండు వేల మేము ఎప్పుడు అనుకున్నాం తొంభై, అది ఎప్పుడో తొంభైలో, ఆమెకు అది కూడా గుర్తులేదు. తొంభైలో నీకంటే మేము చాలా సీనియర్, అప్పుడే వచ్చింది మాకు పరిశుద్ధాత్మ కుమ్మరింపు, మళ్ళీ ఇప్పుడు తీసుకునేది ఏంటి అని అనుకునే వారులారా మీకు కుమ్మరింపు రాదు అన్నారు దైవజనులు. ఎందుకంటే మొదటి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదు పంతొమ్మిదిలో ఏముంటదంటే ఆత్మను ఆర్పకుడి, వెలిగించబడినటువంటి ఆత్మను దాన్ని వృద్ధి చేసుకోవాలి కానీ దాన్ని ఏం చేసుకోకూడదంటే ఆర్పుకోకూడదు అన్నారు. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ రీతిగా.